Welcome to A B P Desam. Pithapuram నియోజకవర్గంలో ఈ శ్రావణ శుక్రవారం సందర్భంగా ఈవేళ ఒక పండగ వాతావరణం అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఈ రోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా సుమారు పన్నెండు వేల మంది మహిళలతో సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని అయితే ఇక్కడ పెద్ద ఎత్తున నిర్వహించారు. పిఠాపురం అనగానే మనకి పాదగయ గుర్తుకొస్తుంది. ఈ ఈ పుణ్యక్షేత్రంలో దాదాపు పన్నెండు వేల మందికి పైబడి ఈరోజు సామూహికంగా అయితే వరలక్ష్మి వ్రతాలు నిర్వహించిన పరిస్థితి అయితే మనం చూడొచ్చు. అదేవిధంగా ఈ రోజు ఉదయం నుంచి ఈ పిఠాపురంలో పండగ వాతావరణం నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో అదేవిధంగా ఈ పిఠాపురం ఆడపడుచులకు దాదాపు పన్నెండు వేల పన్నెండు వేలకు పైచిలుకు చీరలను అయితే పవన్ కళ్యాణ్ అయితే సమకూర్చారు. వాటిని ఇప్పటికీ కూడా వారికి కూపన్ల ద్వారా వారికి ఈ వ్రతం సందర్భంగా సమకూర్చిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఇంకా కూడా అనేక మంది పక్క నియోజకవర్గాల నుంచి కూడా ఈ పిఠాపురం మహిళలు అందరూ పోటెత్తుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఈ పాదగయ దగ్గర మనం మనం ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గ పరిధిలోని పాదగయ పుణ్యక్షేత్రం దగ్గర ఉన్నాం. ఒకసారి మనం పరిస్థితిని చూస్తే ఇక్కడ ఇది మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా ఆ ఈ ఆడపడుచులతో అంటే పిఠాపురం ఆడపడుచులతో మొత్తం కిక్కిరిసిన పరిస్థితి కనిపించింది. ఈ పాదగయ పుణ్యక్షేత్రం అనగానే ఇది ఒక ప్రత్యేకమైన ఆ దైవ సన్నిధిగా కూడా ఇక్కడ స్థానికులు కొలుస్తుంటారు. అయితే ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఈ శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని ఈరోజు పండుగ వాతావరణం నేపథ్యంలో మహిళలు ఏం చెప్తున్నారు, అదేవిధంగా ఆడపడుచులకు పవన్ కళ్యాణ్ సమకూర్చినటువంటి చీరల విషయంలో కూడా వారు ఏ విధంగా స్పందిస్తున్నారు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ఏబీపీ దేశం. వెళ్దాం రండి.
చేబ్రోలు నుంచి వచ్చాం.
చేబ్రోలు నుంచి ఎలా జరిగింది పూజ?
చాలా బాగా జరిగింది.
ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది.
ఓకే, మీ ఇంటిలో పది వచ్చారా?
లేదా నేను ఒకదాన్ని వచ్చాను.
అంటే పవన్ కళ్యాణ్ ఆడపడుచులకి కానుక నాడు ఎలా ఫీల్ అవుతున్నారు?
పవన్ కళ్యాణ్ ఆడు ఎప్పుడు మా చేబ్రోలకు వచ్చాక మా అందరికీ గుండెల్లోనే ఉన్నాడండి పవన్ కళ్యాణ్ గారు. మాకు అందరికీ బాగా చేస్తున్నాడండి, మొత్తం అన్ని కూడా చాలా బాగా చేస్తున్నారు.
ఉన్న నాయకులు వచ్చారు కానీ అంత అలా చేయలేదండి. ఇతను చేసినట్టు ఎవరు చేయలేదండి. మరి చేబ్రోలు అండి, నాలుగు సార్లు వెళ్ళామంటే అతను చూడనాకే చాలా చక్రంగా అవ్విందండి పూజ. చాలా బాగా చేశారండి. ఇప్పుడు పుట్టింటి ఆడ పుట్టింటి ఆడపడుచుకి బొట్టెట్టి జాటము కట్టేవాళ్ళు లేరండి. ఇప్పుడు ఇప్పుడు అలాంటిది పుట్టింటి ఆడపడుచులకు అందంగా చీరలు పెడుతున్నారు, పేదలకు ఉపకారం చేస్తున్నాడు, ఎంతో మందికి దానాదానం చేస్తున్నారు. ఏంటండి
పవన్ కళ్యాణ్ ఇచ్చిన కానుకేది?
ఇదిగోండి.
ఓకే,
thanks అండి.
లేదండి బాగానే ఉందండి మొత్తం అన్ని. చాలా బాగా జరిగాను మొత్తం అన్ని.
అతనికి thanks అండి.
Thanks అండి మా అన్నయ్యకి, మా అన్నయ్యకి thanks. మా అన్నయ్య పవన్ కళ్యాణ్ అన్నయ్యకి అండి.
బాగా జరిగిందండి. పవన్ సూపర్ అంతే. ఏకే మల్లవరం కలుపు పిఠాపురం.
పిఠాపురం నియోజకవర్గం. Okay okay.
చీర తీసుకున్నారా?
తీసుకున్నామండి.
పూజలో పాల్గొన్నారా?
లేదండి బాబు.
మరి చీర వచ్చి తీసుకున్నారా?
పూజ అవ్వలేదని చీర ఇచ్చేసి పంపించేస్తున్నారండి.
అంటే టైం అయిపోయింది.
ఉమ్.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గొల్లపురం నుంచి వచ్చాము.
ఎక్కడమ్మా?
గొల్లపురం అండి.
పిఠాపురం నియోజకవర్గం. ఎలా ఫీల్ అవుతున్నారు?
బాగా ఫీల్ అవుతుంది. ఎప్పుడు చేసుకోలేదు, ఇదే ఫస్ట్ టైం అండి. బాగుంది.
చాలా బాగా జరిగింది. శారీస్ కూడా బాగున్నాయండి.
పూజ ఏర్పాట్లు అవి బాగున్నాయి?
బాగున్నాయండి, చాలా బాగున్నాయి, చాలా బాగా చేశారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఎక్కడెక్కడ? పిఠాపురమేనా?
పిఠాపురం.
ఎలా జరిగింది?
చాలా బాగా జరిగిందండి పూజ.
శ్రావణ శుక్రవారం ఈసారి స్పెషల్ అనుకోవచ్చా?
స్పెషల్ అండి. ముందు మీద అయితే చాలా బాగా చేశారండి. బాగున్నాయండి, అన్ని అందించారు.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగా చేశారండి.
పవన్ కళ్యాణ్ గారికి ఏం చెప్పబోతున్నారు?
Thanks చెప్పబోతున్నామండి.
ఆడపడుచులు కదా మీరు అందరూ.
చాలా బాగా చేశారండి.
మళ్ళీ చుట్టూ కూడా మళ్ళీ గెలిపిద్దాం అనుకుంటున్నాం. మళ్ళీ చుట్టూ మళ్ళీ గెలిపిందామండి.
మళ్ళీ గెలిపిస్తారా? పిఠాపురంలో గెలిపిస్తారా?
గెలిపిస్తామండి.
పిఠాపురం అండి. మా పవన్ కళ్యాణ్ తప్పుడు మాకు మంచి శారీస్ పెట్టాడండి, మాకు నచ్చిందండి. ముందు సంవత్సరం మీద ఈ సంవత్సరం చాలా బాగా జరిగింది. మా తమ్ముడు మాకు నచ్చినవి పెట్టాడండి. ఈ వచ్చే సంవత్సరం మా వచ్చే ఎన్నికల్లో కూడా మా తమ్ముడే గెలాలని నేను కోరుకుంటున్నానండి.
చీర ఇచ్చాడనా?
ఆ చీర ఇచ్చాడని కాదండి, మేము అందరం ఏదైనానండి మాకు అందరికీ ఆడవాళ్ళందరికీ మంచి చేయాలని నేను కోరుకుంటున్నానండి. మా తమ్ముడు మంచి చేస్తాడని నేను కోరుకుంటున్నానండి. వచ్చే ఎలక్షన్లో కూడా మా తమ్ముడే గెలాలండి.
మీరు చెప్పమ్మా.
డెవలప్మెంట్ బాగుందండి. అందరికీ లేడీస్ కూడా ఉపయోగపడేవన్నీ చేస్తున్నారు కాబట్టి, అంటే నిధులు దుర్వినియోగం కాకుండా ప్రజలకు ఉపయోగపడే చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. నెక్స్ట్ కూడా ఆయనే గెలిపిస్తాం. ఎందుకంటే పార్టీ పరంగా కాకుండా ఒక వ్యక్తిగా ఆయన మాకు చాలా ఇష్టం. దాన్ని బట్టి మేము అతను మంచిగా చేస్తాడుగా, ఇంకా అభివృద్ధి చెందిస్తారని కానీ మేము అనుకుంటున్నాం. కాకపోతే ఇంతమంది జనాన్ని ఒకసారి రావడం వల్ల చాలా లేడీస్ కూడా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేశారు. దానివల్ల ఏంటంటే చాలా మంది లేడీస్ ఇబ్బంది పడ్డారు. ఫ్రీ బస్సుల వల్ల చాలా మంది ఎక్కువ మంది వచ్చేసారు లాస్ట్ ఇయర్ కంటే కూడా. అంటే ముందే అనౌన్స్మెంట్ ఉంటే బాగుండేది. కొంతమంది ఇంతమంది కానీ చెప్పేసి అనౌన్స్మెంట్ ఉంటే అంతమంది వచ్చేవాళ్ళు. చుట్టుపక్కల చాలా చాలా దూరం నుంచి కూడా వచ్చారు. చాలా చాలా దూరం నుంచి వచ్చారండి. దానివల్ల కొంచెం ఫెసిలిటీస్ కూడా లేవు. చేయడం అయితే చాలా బాగా చేశారండి. కాకపోతే ఫెసిలిటీస్ వల్ల లేవడం వల్ల కొంచెం ఇబ్బంది పడ్డారు ప్రజలు. లేడీస్ చాలా ఇబ్బంది పడ్డారు. వాటర్ ప్రాబ్లం కూడా కొంచెం కొంచెం వచ్చింది. దాన్ని ఇక్కడ ఉన్న వాళ్ళ వాలంటీర్స్ అందరూ కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే బాగుండేది. ఈ మైనస్లు కూడా రాకుండా ఉండేవి. బాగా చేస్తారని అనుకున్నా. ముందే అనౌన్స్మెంట్ ఉండాలండి ఇంతమంది అని. ఒక రెండు రోజుల ముందే ఇంతమందికి అని అనౌన్స్ చేస్తుంటే బాగుండేది. ఎందుకంటే చాలా ఇది వరకటి కంటే డబల్ వచ్చేసారండి ఇప్పుడు. దానివల్ల కొంచెం ఇబ్బంది పడ్డారు.
ఈసారి వరలక్ష్మి వ్రతం కొంచెం స్పెషల్ గా కనిపించింది, ఎలా ఫీల్ అవుతున్నారు?
బాగా చేశారండి అన్ని.
ఇదే ఫస్ట్ టైం వల్ల మాకు కొత్తగా ఉంది. ఇదే ఫస్ట్ టైం అండి మేము చేసుకోవడం.
బాగా జరిగింది.
ఎన్ని గంటలకు వచ్చి ఎన్ని గంటలకు వచ్చారు?
తొమ్మిదిన్నరకు వచ్చామండి. అప్పటికి అయిపోయిందండి. బాగానే జరిగిందండి. అంతా అన్ని ఇచ్చారు, బాగానే జరిగింది.
బాగానే జరిగింది.
బాగా జరిగింది. చాలా బాగా చేశారండి, బాగా చేశారండి, బాగుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము సంపర నుంచి వచ్చామండి. కారపు దగ్గర సంపర. బాగా జరిగిందండి.
పూజలో పాల్గొన్నారా?
పాల్గొన్నాం.
మీరు మీరు
మేమందరం
అందరూ ఒకసారి సంపర నుంచి వచ్చారు.
చీరలు కూడా అందినాయా?
చీరలు అందినాయి, చీరలు అందినాయి. పవన్ కళ్యాణ్ గారు హ్యాపీగా ఉందండి. మా ఎమ్మెల్యే గారు
పవన్ పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకండి.
పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకండి.
ఓకే, అంటే మీరు పూజ బాగా జరిగింది, మీ అన్నగారు ఇచ్చిన కానుక కూడా అందింది.
చీరలు అందినాయండి.
అన్నగారికి
చాలా బాగా
హ్యాపీగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ధన్యవాదాలు చెప్తున్నాం.
బాగా జరిగింది?
అయిందండి.
మీకు దక్కింది అవకాశం?
చాలా బాగా చేశారు. మొత్తం లోపల అది చాలా బాగున్నాయి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగుందండి, మొత్తం చాలా బాగా చేశారు.
లాస్ట్ ఇయర్ కూడా వచ్చారా?
ఫస్ట్ టైం
ఇది. ఎక్కడ ఎక్కడ మీది?
మాది అన్నవరం అండి.
అన్నవరం నుంచి వచ్చి ఇక్కడ సంపాదించేశారు.
అవును.
Okay okay.